హాయ్ అండి, welcome back to Durga Krishna channel. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణమి అనగా మనం అందరం కూడా అన్నయ్యలు తమ్ముళ్ళు కూడా వాళ్ళ అక్కల చేత చెల్లెళ్ళ చేత రాఖీ కట్టించుకుంటారు కదండి. కానీ నిజానికి ఆ రాఖీ అనేది ఎందుకు కట్టుకుంటారు అని పెద్దవాళ్ళకి తెలుస్తుంది, కానీ పిల్లలకి కొంతమందికి తెలియదు అని నేను అనుకుంటున్నానండి. ఈ రాఖీ ఎందుకు కట్టుకుంటారంటే, పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య ఒక పుష్కర కాలం యుద్ధం జరిగిందండి. పుష్కర కాలం అంటే పన్నెండు సంవత్సరాలు కదా. ఈ యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడై తన పరివారంతో సహా అమరావతి క్షేత్రంలో తలదాచుకున్నాడటండి. ఆ సమయంలో దేవేంద్రుడు చింతిస్తూ దేవగురువు అయినటువంటి బృహస్పతిని కలిసి పరామర్శించాడట. అప్పుడు బృహస్పతి శ్రావణ పౌర్ణమి నాడు రక్ష కట్టుకుని రాక్షసులతో యుద్ధానికి వెళ్ళమని చెప్పాడట. రక్షా విధానం గురించి కూడా బృహస్పతికి వివరంగా చెప్తాడు. దేవగురువు బృహస్పతి ఆదేశానుసారం ఇంద్రాణి శ్రావణ పౌర్ణమి నాడు పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీనారాయణులను పూజించి రక్షను ఇంద్రుడి చేతికి కడుతుందట. అది గమనించిన దేవతలందరూ కూడా వారు పూజించిన రక్షలను తీసుకుని వచ్చి ఇంద్రుడికి కట్టి పంపుతారు. సమరంలో ఇంద్రుడు గెలిచి త్రిలోకాధిపత్యాన్ని పొందుతాడటండి. శచీదేవి ప్రారంభించిన ఈ రక్షాబంధనం నేడు రాఖీ పండుగగా ఆచారమైనదని మన పురాణాలు చెబుతున్నాయండి. చూసారుగా, రాఖీ అనేది పిల్లలు సరదాగా అక్కల చేత తమ్ముళ్ళ చేత అది ఒకరికొకరు కట్టుకుని ఒక పండగలా సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ దానిలో ఉన్న పరమార్థం అనేది పూర్తిగా తెలియదండి పిల్లలకి. కానీ మనం అబ్బాయిలకి మన ఆడపడుచుల చేత కంపల్సరీ రాఖీ అనేది కట్టిస్తే వాళ్ళకి చాలా మంచి జరుగుతుందండి. మా పిల్లలైతే రాఖీ పౌర్ణమి రోజు చాలా ఆనందంగా నేను రాఖీ పో రాఖీ ఎందుకు కట్టుకుంటారనేది చెప్పి వాళ్ళందరి చేత ఒకరికొకరు రాఖీలు కట్టిస్తాను. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.
ఇలా రాఖీ కట్టుకు కట్టించుకోవడం వల్ల అన్నయ్య తమ్ముడు ఎవరైతే వాళ్ళు వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకి ఏదైనా దోషాలు ఉన్నా లేదంటే ఆపదలు ఉన్నా కూడా తొలగిపోయి వాళ్ళు ఏ పని ప్రారంభించినా అన్నింటిలోని విజయం అనేది సాధిస్తారండి. అంతేకాకుండా ఇలా రాఖీ కట్టించడం వల్ల దానిలో ఉన్న పరమార్థం కూడా మనం వివరించి పిల్లలకు చెప్పడం వల్ల పిల్లలు ఎదిగినా కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా ఆడపడుచులతో అంటే అక్కలతోని చెల్లెలతోని కలిసిమెలిసి ఉంటారని నేను అనుకుంటున్నానండి. నాకు తెలిసింది నేను చెప్పానండి. Thank you అండి. Thank you. Thank you for watching me.